క్రికెట్ గాడ్ భారత దిగ్గజం సచిన్ టెండూల్కర్ తనయుడు అర్జున్ తెండూల్కర్ సంచలన బౌలింగ్ ప్రదర్శనతో సత్తా చాటాడు. ఇక డొమెస్టిక్ సీజన్ ముందు అద్భుతమైన ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించారు. కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇన్విటేషన్ క్రికెట్ టోర్నమెంట్లో సచిన్ తెండూల్కర్ తనయుడు అర్జున్ తెండూల్కర్ బంతితో అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. ఈ టోర్నీలో గోవాకు ప్రాతినిధ్యం వహిస్తున్న అర్జున్ తెండూల్కర్ ఆతిథ్య కర్ణాటకతో జరిగిన మ్యాచ్లో 9 వికెట్ల ఘనతను అందుకున్నాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసిన అర్జున్ రెండో ఇన్నింగ్స్లో 4 వికెట్లతో కర్ణాటక పతనాన్ని శాసించాడు. ఇక అర్జున్ తెండూల్కర్ సంచలన బౌలింగ్తో ఈ మ్యాచ్లో గోవా ఇన్నింగ్స్ 189 పరుగుల తేడాతో కర్ణాటకను చిత్తు చేసేసిందనమాట. అయితే ఇక ఈ మ్యాచ్కు ముందు బ్యాటింగ్ చేసిన కర్ణాటక అర్జున్ తెండూల్కర్ ధాటికి 103 పరుగులకే అవుట్ అయిపోయింది. ఎందుకంటే అర్జున్ తెండూల్కర్ ఏకంగా 5 వికెట్లను తీసేశాడు. అయితే ఇలాగ గనక దేశవాళీ క్రికెట్లో చాలా మంచి ప్రదర్శన కనబరిస్తే మాత్రం ఇంకా జాతీయ జట్టులోకి అడుగు పెట్టడమే తరువు.